పర్యావరణ పరిరక్షణ జరగాలంటే విరివిగా మొక్కలు నాటాలని, తద్వారా సకాలంలో వర్షాలు పడి ప్రజలు కరువు కాటకాలకు దూరం అవుతారని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మొక్కలు పెరిగి వృక్షాలుగా మారే వరకు వాటిని సంరక్షించే బాధ్యత ఎంపిక చేసిన మహిళా సంఘాల సభ్యులేదేనని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో అమృత్ మిత్ర కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటడానికి దుబ్బాక పెద్ద చెరువు కట్ట వద్ద ఉన్న స్థలాన్ని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పరిశీలించి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా దుబ్బాక చెరువు కట్టపై మహిళా సంఘాల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నామన్నారు. నాటిన మొక్కలను ఊరికే గాలికి వదిలివేయకుండా మహిళా సంఘాల సభ్యులను ఎంపిక చేసి వాటి సంరక్షణ బాధ్యత అప్పగించడం జరిగిందన్నారు. మొక్కలు పెరిగి వృక్షాలుగా మారే వరకు వాటి బాధ్యత మహిళా సంఘాల సభ్యులదే ఉంటుందన్నారు. అంతకుముందు మహిళా సంఘం సభ్యులు ప్రతిరోజు మొక్కల సంరక్షణ కొరకు వచ్చేటప్పుడు అవసరమైన టిఫిన్ బాక్స్ పెట్టుకునేందుకు jute bag, steel water bottle, ప్రతిరోజు తాము నిర్వర్తించిన కార్యకలాపాలను రాసుకోవడానికి నోట్బుక్, పెన్నులను కమిషనర్ వారికి అందజేశారు. కార్యక్రమంలో municipal manager Srinivas, A E Srikanth, MEPMA C E O Saritha, municipal సిబ్బంది ప్రవీణ్, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
మనకు అమృత్ మిత్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఉమెన్ ఫర్ ట్రీ అనే ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కోసం ఈరోజు పెద్ద చెరువు కట్ట మీదకి దీనికి సంబంధించిన అలాటెడ్ అయిన ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్తో ఇక్కడ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. జూన్ ఐదో తారీఖు ప్ర ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ చెరువు కట్టపైన మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఇదే ఎస్హెచ్జి వారితో ఈ మొక్కల సంరక్షణ బాధ్యత కూడా అప్పచెప్పడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా వారికి అవగాహన సదస్సు, అదేవిధంగా ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కోసం ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.